మోసేవాడి బరువు. గోపాలపురం అనే ఊళ్ళో గోవిందయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు ఎన్నో రకాల వ్యాపారాలు ఉండటం వల్ల పనులు చేసేందుకు చాలామంది నౌకర్లుండేవాళ్ళు. వాళ్ళ కష్ట సుఖాల గురించి ఏమాత్రం పట్టించుకొని గోవిందయ్య వాళ్ల చేత తలకు మించిన బరువులు మోయించేవాడు. మండుటెండలో మంచినీళ్లకైనా వెళ్ళనీయకుండా వాళ్ల చేత చాకరీ చేయించేవాడు. అయినా రెక్కాడితే గాని డొక్కాడని ఆ నౌకర్లు నోరెత్తకుండా యజమాని చెప్పిన పనులు చేసుకుపోయేవారు. అయితే ఇదంతా గోవిందయ్య భార్య సీతమ్మకు, కొడుకు శివయ్యకు చాలా బాధగా ఉండేది. వాళ్ళు గోవిందయ్యలో మార్పు తీసుకురావాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఓడిపోయారు. గోవిందయ్యకు ఒక చక్కని గుర్ర బండి ఉంది. ఆ బండిలోనే ఆయన తరచుగా ఊరుకు కొంత దూరంలో ఉన్న పట్నానికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఆయన గుర్రాన్ని అపురూపంగా చూసుకున్నా బండిని తోలే వీరయ్యను మాత్రం మిగతా నౌకర్లలాగే చూసేవాడు. వృద్ధుడని అయినా జాలి తలిచేవాడు కాదు. పట్నానికి వెళ్లాలంటే ఒక అడవి దాటాలి. ఆ అడవిలో రకరకాల క్రూర మృగాలతో పాటు కొందరు బందిపోటు దొంగలు కూడా ఉన్నారని అందరూ చెప్పుకునేవారు. ఆ కారణంగా చీకటి పడ్డాక ఎవ్వరూ ఆ అడవి గుండా ప్రయాణం చేసేందుకు సాహసించేవాళ్లు కాదు. ఒకనాడు గోవిందయ్య పట్నంలో ఉన్న బంధువుల ఇంటి పెళ్లికి భార్యను కొడుకును వెంటబెట్టుకుని బయలుదేరాడు. సీతమ్మ వెంట చాలా సామానున్నది. కొడుకు చెప్పిన మీదట గోవిందయ్య వ్యాపారానికి సంబంధించిన కొన్ని వస్తువులు రెండు పెట్టెల నిండా సర్ది బండిలో పెట్టాడు. బాగా తెల్లవారకముందే బయలుదేరిన గుర్రబండి అడవి చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. బండి తోలుతున్న వీరయ్య హఠాత్తుగా రెండు చేతులతో గుండె పట్టుకుని బండిలో నుంచి కిందికి జారాడు. ఆ మరుక్షణం గుర్రం కట్లు తెంచుకుని చెట్లలోకి పరుగు తీసింది. బండి దారి పక్కన ఉన్న ఒక చెట్టు బోదెకు తగిలి ఆగిపోయింది. బండిలో ఉన్న ముగ్గురు కంగారు పడిపోతూ బండిలోంచి దిగారు. ఇంకా నయం, బండి బోల్తా కొట్టింది కాదు, అదృష్టవంతులం అన్నాడు గోవిందయ్య ఆయాసపడుతూ. ఇప్పుడేం చేయడం అన్నాడు శివయ్య దిక్కులు చూస్తూ. చేసేదేముంది, ముగ్గురం తలా కాస్త సామాను మోసుకు వెళ్దాం అన్నది సీతమ్మ. క్రూర మృగాల బందిపోట్ల భయంలో వాళ్లకు వీరయ్య సంగతే గుర్తురాలేదు. ముగ్గురు సామాన్లున్న పెట్టెలు తలకెత్తుకుని బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక సీతమ్మకు వీరయ్య సంగతి గుర్తుకొచ్చి, వీరయ్యను అక్కడే వదిలేశాం, ఈ అడవి మధ్య ముసలివాడు ఏమైపోతాడో ఏమో పాపం అన్నది. ఇవన్నీ ఇప్పుడు ఆలోచించకు, పట్నం చేరాక వాడి కోసం ఎవరినైనా పంపుదాం. వీరయ్య మాటకేం అంత ఖరీదైన బండి గుర్రం అంటూ విసుక్కున్నాడు గోవిందయ్య.
అతి ప్రయాస మీద వాళ్ళు ఒక కోసెడు దూరం నడిచి అడవి దాటి ఎండలో సెగలు కక్కుతున్న ఇసుక ప్రదేశాన్ని చేరారు. ఆసరికి ముగ్గురు బాగా అలసిపోయారు. అందరికన్నా బరువైన పెట్టెను మోస్తున్న గోవిందయ్య ఇక కాలు సాగక పెట్టెను దించి దాని మీద కూర్చుంటూ, దాహం నాలుక పిడచకట్టుకుపోతున్నది, మంచినీళ్ల చెంబెక్కడా అని భార్యను అడిగాడు. సీతమ్మ దిగాలు పడిపోతూ, అయ్యో దాన్ని బండిలోనే మరిచిపోయాం అన్నది. ఆ సమయంలో గోవిందయ్యకు ఇంటి దగ్గర మండుటెండలో పెద్ద పెద్ద బరువులు మోస్తూ తన నౌకర్లు ఎంత ప్రయాసకు గురయ్యేవాళ్ళో అన్న ఆలోచన కలిగి మనసు చివుక్కుమన్నది. ఆ క్షణంలోనే అడవిలో ఒంటరిగా ఉన్న ముసలి వీరయ్య గుర్తుకొచ్చాడు. గోవిందయ్య చప్పున పెట్టి మీద నుంచి లేచి వెనుదిరిగి మెల్లగా అడవిలోకి బయలుదేరాడు. శివయ్య అతన్ని వారిస్తూ, బండిలో ఉన్న మంచినీళ్ల చెంబు నే తెస్తాను, నువ్విక్కడే ఉండు అంటూ అక్కడి నుంచి కదిలాడు. ఆ మాటకు గోవిందయ్య అడ్డంగా తలాడిస్తూ, నే వెళ్తున్నది మంచినీళ్ల కోసం కాదు, గుండె నొప్పితో అడవిలో బండి నుంచి కింద పడిపోయిన ముసలి వీరయ్య కోసం. పద, కట్లు తెంచుకుని పారిపోయిన గుర్రాన్ని మనమే వెతికి పట్టుకుని వాణ్ణి పట్నం తీసుకుపోయి వైద్యుడికి చూపిద్దాం అన్నాడు. అతడు అలా అనగానే సీతమ్మ శివయ్య ముఖముఖాలు చూసుకున్నారు. అది గమనించిన గోవిందయ్య, ఇంతకాలంగా నేను తోటి మనుషుల పట్ల అమానుషంగా ప్రవర్తించాను. ఈ జరిగిన అనుభవం నాకొక మంచి గుణపాఠం. మోసేవాడికే తెలుస్తుంది కావిడి బరువు అన్న పెద్దల మాటకు అర్థం ఇప్పుడు నాకు తెలిసింది అన్నాడు. అంతలో వాళ్లకు గుర్రం సకిలింపు గిట్టల మోత వినిపించింది. వీరయ్య బండితో వాళ్ళకేసే వస్తున్నాడు. గోవిందయ్య గబగబా బండిని సమీపించి, ఏరా వీరయ్య, అంత గుండె నొప్పితోనూ గుర్రాన్ని వెతికి పట్టుకుని బండికి కట్టి తోలుకు వస్తున్నావా అని అడిగాడు జాలిపడుతూ. అయ్యా, ఈ గుండె నొప్పి 16 ఏళ్లుగా నాకు మామూలే. అయితే ఇంతవరకు నేను ఆ బాధతో మీ కంటపడలేదు. ఈ అడవిలో గుర్రం ఎక్కడికి పోతుంది? కొంతసేపటికి అదే బండి దగ్గరకు తిరిగొచ్చింది. నా కారణంగా మీరు బరువులు మోయవలసి వచ్చింది, క్షమించండి అన్నాడు వీరయ్య. ఆ మాటలు విన్న గోవిందయ్య ముఖం ప్రసన్నమయ్యింది. ఆయన వీరయ్య భుజం తట్టి, ఒరే ముందా మంచినీళ్ల చెంబిటివ్వు అని మంచినీళ్ల చెంబు అందుకుని గడగడ నీళ్లు తాగి, నేను క్షమించవలసినంత తప్పు నువ్వేం చెయ్యలేదు. నేనే ఇంతకాలంగా నా నౌకర్లందరి పట్ల తప్పు చేశాను. మోసేవాడి బరువు చూసేవాడికి తెలియదు అన్నాడు. ఆ తర్వాత ముగ్గురు బండిలో పట్నం వెళ్ళి మర్నాడు తిరిగి ఇల్లు చేరారు. వచ్చి రావటంతోనే వైద్యుణ్ణి పిలిపించి వీరయ్యకు చికిత్స మొదలుపెట్టించాడు. తన నౌకర్లను దయగా చూస్తూ ఆనాటి నుంచి గోవిందయ్య వాళ్ల చేత మా యజమాని దేవుడు ధర్మరాజు అనిపించుకున్నాడు.
కథ సమాప్తం. చీనా జానపద కథ. అర్హుడెవరు? పూర్వం చైనా దేశంలోని ఒక గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయనకు ఒక్కగానొక్కతే కుమార్తె. ఆమె గొప్ప సౌందర్యవతే కాక సమర్థులైన గురువుల ద్వారా అన్ని విద్యలలోనూ ప్రవీణురాలయ్యింది. ఆ కారణం వల్ల ఆమెను వివాహమాడేందుకు సంపన్న కుటుంబాలకు చెందిన ముగ్గురు యువకులు వచ్చారు. భూస్వామి ఆ ముగ్గురిని అనేక విధాలుగా ప్రశ్నించి పరీక్షలు పెట్టి ముగ్గురు అన్నిటిలో సమ ఉజ్జీలని గ్రహించాడు. ఆ పరిస్థితుల్లో ఆయన బాగా ఆలోచించి వరుణ్ణి ఎన్నుకునే పని తన కుమార్తెకే వదలటం మంచిదని నిర్ణయించుకుని ఆ సంగతి ఆమెతో చెప్పాడు. భూస్వామి కుమార్తె తండ్రి చెప్పిన దానికి సరేనన్నది. కానీ వారాలు నెలలు గడుస్తున్నా ఆమెకు వారిలో ఎవరిని వివాహమాడాలో అర్థం కాలేదు. ఇంతలో ఆమెకు హఠాత్తుగా జబ్బు చేసి ఎందరు వైద్యులు చికిత్స చేసినా వ్యాధి నయం కాక చనిపోయింది. ఆమె మరణం ఆమెను వివాహమాడదలిచిన ముగ్గురు యువకులకు విపరీతమైన దుఃఖం కలిగించింది. వాళ్ళు ఆమె మృతదేహాన్ని ఒక అందమైన పూలతోట మధ్య చలవరాతి సమాధిలో భద్రపరిచారు. యువకుల్లో ఒకడు రాత్రింబవళ్ళు ఆ సమాధి పక్కనే ఉంటూ సమాధిని రోజు పూలతో అలంకరిస్తూ తీరని దుఃఖంతో కాలం గడపసాగాడు. రెండవ యువకుడు కుమార్తె పోయిన విచారంలో భూస్వామికి సేవలు చేస్తూ అతడి ఇంటనే ఉండిపోయాడు. ఇక మూడవ యువకుడికి ప్రపంచమంటేనే విరక్తి కలిగింది. మహాత్ములైన వారిని దర్శించి జ్ఞాన సముపార్జన చేయాలని నిర్ణయించుకుని సన్యాసిలా ఊళ్ళు పట్టుకుని తిరగసాగాడు. ఒకరోజు ఆ సన్యాసి యువకుడికి తను చేరిన గ్రామంలో ఒక మహాపండితుడు ఉన్నాడని తెలిసింది. ఆ మహాపండితుడు సర్వశాస్త్ర పారంగతుడే కాక రకరకాల అద్భుత శక్తులు కలవాడని కూడా విని సన్యాసి ఆయనను దర్శించబోయాడు. పండితుడు సన్యాసి యువకుణ్ణి ఆదరించి అతడి సంశయాలకు తృప్తికరమైన జవాబులిచ్చి భోజన సమయంలో తనతో పాటు కూర్చోవలసిందిగా ఆహ్వానించాడు. ఇద్దరూ భోజనం చేస్తూ ఉండగా పండితుడి 10 ఏళ్ల కొడుకు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రిని అది కావాలి ఇది కావాలి అని వేధించసాగాడు. పండితుడు కొడుకు వేధింపును కొద్దిసేపు భరించి చివరకు ఛీ మంకు పట్టు వెధవ అంటూ వాణ్ణి గట్టిగా పట్టుకుని దాపులనే భగభగ మండుతున్న పెద్ద పొయ్యిలోకి తోసేశాడు. ఇది చూసి సన్యాసి యువకుడు నివ్వెరపోయి తను మహాపండితుడనుకుంటున్నవాడు ఏమాత్రం దయాదాక్షిణ్యాలు లేని పరమ రాక్షసుడని భావించి, అయ్యా, నువ్వు మహాపండితుడివని గొప్ప అద్భుత శక్తులు కలవాడివని నలుగురు చెప్పగా విని నిజమేననుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నా కళ్ళెదుట చేసిన క్రూర కార్యానికి నిన్ను రాక్షసుడి కన్నా అధముడవని చెప్పవలసి ఉంటుంది. నీ నిజస్వరూపం తెలిసిపోయింది అన్నాడు.
సన్యాసి యువకుడి మాటలకు పండితుడు చిన్నగా నవ్వి, మనుషుల నిజస్వరూపం వాళ్ళు కోపంలో ఉన్నప్పుడు మాట్లాడే తీరును బట్టి, చేసే పనులను బట్టి గ్రహించవచ్చనేది నిజం. కానీ నా విషయంలో నీది పొరపాటు అభిప్రాయం. అజ్ఞానికి అతి స్వల్ప సంఘటనలు కూడా ఎంతో విడ్డూరంగా, అమానుషంగా కనిపించటం సర్వసాధారణమైన విషయం అన్నాడు. పండితుడి జవాబు విని సన్యాసి యువకుడు తీవ్ర స్వరంతో, కన్నబిడ్డను మంటల్లోకి తోసి చంపడం అతి స్వల్ప సంఘటన, నువ్వు నరరూప రాక్షసుడివి అన్నాడు. ఆ మాటలకు పండితుడేమీ ఆగ్రహించకుండా పెద్దగా మంత్రం ఒకటి ఉచ్చరించి గట్టిగా చిటిక వేశాడు. మరుక్షణం అతని కొడుకు ఏమాత్రం చెక్కు చెదరకుండా మంటల్లో నుంచి బయటికి వచ్చి నవ్వుతూ తండ్రిని ఆప్యాయంగా కావలించుకున్నాడు. సన్యాసి యువకుడు ఇది చూసి అబ్బురపడి పండితుడి పాదాలు తాకి, మహాత్మా, నన్ను క్షమించండి అని పండితుడు తన కొడుకుకు తిరిగి ప్రాణదానం చేయటానికి చదివిన మంత్రాన్ని ఒకటికి రెండుసార్లు మనసులో మననం చేసుకుంటూ భూస్వామి కూతురు సమాధి దగ్గరకు వచ్చి మంత్రాన్ని చదివాడు. ఆ మరుక్షణం భూస్వామి కూతురు తను వ్యాధిగ్రస్తురాలు కాకముందు ఎలాంటి అందచందాలతో ఉన్నదో అలాంటి రూపంతో చిరునవ్వు నవ్వుతూ నిలబడింది. కుమార్తె తిరిగి బతికినందుకు భూస్వామి పరమానందం చెంది ఆమెకు జరిగినదంతా చెప్పి, అమ్మా, భర్తను ఎన్నుకోవడంలో ఇక జాప్యం చేయకు. ఈ ముగ్గురు యువకుల్లో నువ్వు కోరిన అతనితో నీ వివాహం జరిపిస్తాను అన్నాడు. భూస్వామి కూతురు ఏదో అనబోయేంతలో మొదటి యువకుడు, నేనే నీకు భర్త కాదగిన అర్హత ఉన్నవాణ్ణి. నీ సమాధి దగ్గర ఎండనక వాననక పగలు రాత్రులు కాలం గడిపాను అన్నాడు. రెండవ వాడు, నువ్వు చనిపోయిన తర్వాత నీ తండ్రికి అండగా ఉంటూ ఇంతకాలంగా అన్ని సేవలు చేస్తున్నాను. నీకు భర్త కాదగిన అర్హుణ్ణి నేనే అన్నాడు. మూడవ వాడు, నువ్వు లేని ప్రపంచం మీద విరక్తి చెంది సన్యాసిలా ఊళ్ళు పట్టుకు తిరుగుతూ ఒక మహాపండితుడి ద్వారా ఒక అద్భుతమైన మంత్రం తెలుసుకుని నిన్ను తిరిగి బతికించాను. నిన్ను వివాహమాడే అర్హత నాదే అన్నాడు. అంతా విని భూస్వామి కూతురు కొంతసేపు మౌనంగా ఆలోచించి చిరునవ్వు నవ్వి, నేను చనిపోయాక నా తండ్రికి అన్నీ చేస్తూ గడిపినవాడు ఆయనకు పుత్ర సమానుడవుతాడు. నన్ను బతికించే మంత్రం నేర్చినవాడు పరోపకారి కింద లెక్క. ఇక నా సమాధినే అంటిపెట్టుకుని తీరని దుఃఖంతో రోజులు వెళ్ళబుచ్చినవాడు నిజంగా నన్ను ప్రేమించిన వాడవుతాడు. కనుక అతణ్ణే నేను వివాహమాడతాను అన్నది. భూస్వామి కుమార్తె చెప్పిన విధంగా మూడవ యువకుడికి ఆమెనిచ్చి ఘనంగా వివాహం చేశాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. మాటతప్పినరాజు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ ఇన్ని శ్రమలకు గురి అవుతున్న నిన్ను చూస్తుంటే జాలి కలుగుతున్నది. ఎవరికోసం నువ్విన్ని శ్రమలు కోర్చుతున్నావో నాకు తెలియదు. నువ్వు దేశపాలకుడివైన రాజువి కనుక ఏదో ఒక సామాన్య వ్యక్తి కోసం ఇంత పట్టుదల వహించావని నేననుకోను. ఒకవేళ నిన్నీ కార్యానికి ప్రోత్సహించిన వాడు మరొక రాజైనా లేక చక్రవర్తి అయినా తాము అన్న మాటకు ఎంతగానో తర్కించి తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ఉంటారని నమ్మడం ఒక్కొక్కసారి ఆశాభంగానికి కారణమవుతుంది. ఇందుకు ఉదాహరణగా ఒక మాట తప్పిన రాజు, వీరుడై ఉండి భీరువుగా ప్రవర్తించిన ఆటవిక యువకుడు, ఆఖరి క్షణంలో అవివేకంగా ప్రవర్తించిన రాజకుమార్తె, ఈ ముగ్గురి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. సువిశాల అనే రాజ్యానికి పద్మాక్షుడు రాజు. ఆయన పాలనలో ప్రజలు ఎంతో కాలంగా సుఖశాంతులతో ఉన్న ఒకానొక క్రూరమృగం కారణంగా రాజులోనూ ప్రజలలోనూ భయం, అశాంతి ప్రబలసాగినాయి. ఈ మృగం ఏ అర్ధరాత్రి వేళనో వచ్చి రాజధాని శివార్లలో ఉన్న గ్రామాల మీద పడి మనుషులను చంపసాగింది. ఆ మృగం ఎక్కడి నుంచి ఎలా వస్తుందో ఎవరికీ అంతు చిక్కలేదు. అది మనుషులను చంపి బతికిన గ్రామస్తులు కాగడాలతోనూ దివిటీలతోనూ ఇళ్లలో నుంచి బయటికి రాగానే ఎటో పారిపోయేది. ఆ క్రూర మృగాన్ని పట్టి వధించమని రాజు పద్మాక్షుడు ఎందరో సైనికులను పంపాడు. వాళ్ళు దాన్ని చంపలేకపోగా కొందరు దానికి బలైపోయారు. ఆ మృగం చేస్తున్న ఘోరాలకు, బీభత్సానికి రాజు ఎంతో బాధపడసాగాడు. ఈ విధంగా ప్రజల ప్రాణాలకు రక్షణ లేకపోవటం చూసి రాజు మంత్రితోనూ యువరాణి వివేకవతితోనూ సంప్రదించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అదేమంటే క్రూర మృగాన్ని చంపగల వీరుల కోసం రాజ్యమంతటా దండోరా వేయించటం. ఆ మృగాన్ని చంపిన వీరుడికి అర్ధరాజ్యంతో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేయగలనని ప్రకటించాడు రాజు. ఇందుకు వివేకవతి కూడా సమ్మతించింది. ఇది జరిగాక రాజ్యంలోని ఎందరో యువకులు క్రూర మృగాన్ని చంపడానికి బయలుదేరి దానివల్ల ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిస్థితుల్లో రాజ్యం పొలిమేరల్లోని అరణ్యంలో నివసిస్తున్న ఒక ఆటవిక నాయకుడి కొడుకు వీరవరుడనేవాడు క్రూర మృగాన్ని చంపడానికి బయలుదేరాడు.
అతను పక్షం రోజుల పాటు రాత్రివేళ దానికోసం వెతికి చివరకు అది ఒక వాగు ఒడ్డున ఉన్న పొదల్లో దాగి ఉన్నట్టు తెలుసుకున్నాడు. అతను దాపులనున్న చెట్టు ఎక్కి అక్కడి నుంచి మృగాన్ని పరీక్షగా చూసి ఆశ్చర్యపోయాడు. అలాంటి మృగాన్ని అతను అంతవరకు ఏనాడూ చూడలేదు. దాని తల పెద్ద జూలుతో సింహమాకారంలో ఉన్నది. మిగతా శరీరం చారలతో పులి రూపంలో ఉన్నది. వీరవరుడు ఆ వింత మృగం మీద ముందు ఈటెను విసరడమా లేక బాణం ప్రయోగించటమా అని ఆలోచిస్తున్నంతలో అది తల ఎత్తి చెట్టుకేసి చూసి సింహగర్జన, పులి గాండ్రింపు మేళవించినట్టున్న భయానకమైన అరుపుతో పొదలలో నుంచి బయలుదేరి చెట్టును సమీపించింది. వీరవరుడు అదే అదనుగా బాణాన్ని దాని గుండెలకు తాకేలా వదిలాడు. బాణం దెబ్బతింటూనే మృగం భీకరంగా అరుస్తూ చెట్టు కొమ్మల్లో ఉన్న వీరవరుడికేసి ఎగిరింది. ఈసారి అతను ఈటెను దాని కంఠానికి తగిలేలా బలంగా విసిరాడు. ఈటె దెబ్బ తింటూనే వింత మృగం వెల్లకిలా పడి లేచి అరుస్తూ వాగుకేసి పారిపోచూసింది. కాని వీరవరుడు చెట్టు దిగి దాన్ని బాణాలతో కొట్టాడు. మృగం కర్ణ కఠోరంగా అరుస్తూ వాగు ఒడ్డున పడి కాసేపు గిలగిలా తన్నుకుని ప్రాణాలు వదిలింది. తెల్లవారుతూనే ఆ చుట్టుపక్కల ఉన్న గూడాలలోని ఆటవికులు అక్కడికి వచ్చి ఆ వింత మృగాన్ని చూసి అమితాశ్చర్యం చెందారు. తమ నాయకుడి కొడుకు దాన్ని చంపి రాజకుమార్తెను పెళ్లాడడమే కాక అర్ధరాజ్యానికి రాజు కాబోతున్నందుకు పరమానందం చెందారు. ఒక ఆటవిక యువకుడు ఒంటరిగా సాహసించి క్రూరమృగాన్ని చంపాడన్న వార్త రాజు పద్మాక్షుడికి చేరింది. ఇది విని ఆయన మొదట సంతోషించినా ఆ తర్వాత విచారగ్రస్తుడయ్యాడు. ఎందుకంటే ఆయనకు అందిన సమాచారాన్ని బట్టి ఆ ఆటవిక యువకుడు అక్షర జ్ఞానం లేనివాడు, అనాకారి. అటువంటి వాణ్ణి తాను అల్లుడుగా చేసుకోవాలన్న తలపు రాగానే ఆయన చాలా కలవరపాటు చెందాడు. రాజు తాను అర్ధరాజ్యంతో పాటు కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించగానే ఏ రాజకుమారుడో వచ్చి ఆ క్రూరమృగాన్ని చంపుతాడనుకున్నాడు. కానీ ఇప్పుడు జరిగింది వేరు. అక్షర జ్ఞానం లేనివాడు ఒక అనాకారి ఆ కార్యాన్ని సాధించాడు. ఇప్పుడేం చేయటమా అన్న దాని గురించి పద్మాక్షుడు మంత్రితోనూ కుమార్తెతోనూ చర్చించాడు. వాళ్ళు కూడా సందిగ్ధంలోనే పడ్డారు. అది రాజవంశానికి ఎంతో కళంకమని భావించారు. ఒక పని చెయ్యండి నాన్న, ఆ వీరవరుణ్ణి ఒంటరిగా పిలిచి అర్ధరాజ్యం మాత్రమే ఇస్తానని చెప్పి చూడండి అన్నది యువరాణి వివేకవతి. అవును, అలా చేయడం బావుంటుంది. అర్ధరాజ్యం ఇచ్చి ఏలుకోమంటే వీరవరుడు తప్పక సంతోషంగా అంగీకరిస్తాడు. అయితే రాజకుమార్తెను వివాహం చేసుకోవడానికి తాను తగిన వాడిని కానని, తానుగానే అందుకు తిరస్కరించానని అతని చేతే ఆటవికులకు రాజ్య ప్రజలకు చెప్పించాలి. అప్పుడు మనం అన్నమాట తప్పినట్టు ఉండదు అని మంత్రి సలహా ఇచ్చాడు. రాజుకి సలహా నచ్చింది. ఆయన వీరవరుడికి కబురు చేసి ఘనంగా సత్కరించి రహస్య మందిరంలో విడిది ఏర్పాటు చేశాడు. తర్వాత ఆయన, మంత్రి, యువరాణి వివేకవతి అతన్ని కలుసుకుని తాము అనుకున్న విషయం చెప్పి అందుకు ఒప్పుకోమన్నారు. వీరవరుడు ఒక క్షణం పాటు ఆలోచించి, మహారాజా, నాకు అర్ధరాజ్యం కూడా ఇవ్వనవసరం లేదు. నేను కేవలం బహుమానం ఆశించి ఆ క్రూరమృగాన్ని చంపలేదు. ఈ రాజ్య పౌరుడుగా చేతనైనంతలో ప్రజలను ప్రాణాపద నుంచి కాపాడవలసిన బాధ్యత నాకున్నది. అర్ధరాజ్యాన్ని, రాకుమారిని నాకై నేనే తిరస్కరించానని ప్రజలకు చెబుతాను, క్షమించండి అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. సమస్య ఎంత తేలిగ్గా పరిష్కారమైనందుకు రాజు, మంత్రి చాలా సంతోషించారు. అయితే యువరాణి వివేకవతి వీరవరుణ్ణి ఆగమని కేకవేసి తండ్రితో, నాన్న, ఆ ఆటవిక యువకుడికి అర్ధరాజ్యం ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, మన్నించండి. నేను అతన్ని వివాహం ఆడదలిచాను, అందుకు అనుమతించండి అన్నది నిబ్బరంగా. ఇది విని రాజు పద్మాక్షుడు, మంత్రి నిశ్చేష్టులైపోయారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వీరవరుడు అర్ధరాజ్యాన్ని రాజకుమార్తెను తనవిగా చేసుకోవాలనే ప్రాణానికి తెగించి క్రూరమృగాన్ని చంపాడు. ఆ ఆశతోనే రాజు కబురంపగానే అతడి భవనానికి వచ్చాడు. అలాంటివాడు రాజకుమార్తెతో వివాహం పొసగదని రాజు చెప్పగానే వీరుడై ఉండి భీరువులా తాను బహుమానం ఆశించి క్రూరమృగాన్ని చంపలేదని అబద్ధం చెప్పి అర్ధరాజ్యాన్ని కూడా వద్దని ఎందుకు తిరస్కరించాడు? అప్పటి వరకు అనాకారి, అక్షరజ్ఞానం లేనివాడు అయిన వీరవరుణ్ణి వివాహమాడటానికి అంగీకరించని వివేకవతి చివరి క్షణంలో మనసు మార్చుకుని అతన్ని వివాహం చేసుకుంటానని చెప్పడానికి కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పద్మాక్షుడు రాజు, ప్రజాపాలకుడే ఆడిన మాట తప్పాడు. అది రాజలక్షణం కాదు. పైగా రాజు తానుగా యువరాణితో వివాహం కుదరదని చెప్పి వీరవరుడే తిరస్కరించినట్టుగా నలుగురితో చెప్పమని అడగటం వీరవరుడికి మనస్తాపం కలిగించింది. మాట నిలకడలేని రాజు నుంచి అర్ధరాజ్యం పుచ్చుకుని పాలించ ప్రయత్నించటం అవివేకము, ప్రమాదకరము అని భావించి తానుగానే రెండూ తిరస్కరించినట్లుగా ప్రజలకు చెబుతానన్నాడు వీరవరుడు. ఇక వివేకవతి మనసు మార్చుకోవడానికి కారణం అనాకారి అని, అక్షరజ్ఞానం లేనివాడని మొదట్లో వీరవరుడితో వివాహం వద్దనుకున్నా అతడిలో ఉన్న సంస్కారానికి, అనాకారి అయినా అతని గొప్ప గుణానికి ఆమె చాలా ఆనందించింది. అందువల్లనే ఆమె వీరవరుడితో వివాహానికి తండ్రి అనుమతి కోరింది. ఈ నిర్ణయంలో అవివేకం ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.